హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను బీరకాయ పచ్చనపప్పు కర్రీ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక యాభై గ్రాములు పచ్చనపప్పు అయితే నానబెట్టుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగి పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ కట్ చేసుకున్న ముక్కలను అయితే ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాకైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి కట్ చేసి. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. రెండు కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పును కూడా కడిగి పచ్చెనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, బీరకాయల వాటర్ అంతా వచ్చేసి బాగా అయితే ఉడికిపోయింది. పచ్చెనపప్పు కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడైతే అంతా ఇలా మిక్స్ చేసుకొని కారం అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. రుచికి సరిపడా కూడా వేసుకోవచ్చు చూసుకొని. ధనియాల పొడి ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాలు అయితే సిమ్లో ఉడికించుకుందాం కర్రీని. చూసారుగా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పైకి వచ్చేసేసింది. మనం వేసుకున్న ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే మనకి. ఇప్పుడైతే నేను కొంచెం గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను గ్రేవీ కోసం. కర్రీలో వాటర్ యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక నిమిషం అయితే మూత పెట్టి ఉడికించుకుందాం సిమ్లో. మనకైతే బీరకాయ పచ్చనపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.